జనవరి ఇరవై ఒకటి యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై నాలుగు నుండి యాభై ఒకటి వచనములు. చివరగా ఈ వచనాల్లో యేసు నతానియేలు గురించి చెప్పిన ఆ గొప్ప గుణాన్ని గమనిద్దాం. ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అని అతని గురించి చెప్పెను. నతానియేలు నిజమైన దేవుని బిడ్డ అని, కష్టకాలంలో జీవించిన దేవుని బిడ్డ అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. అతడు అతి చిన్న మందలో ఒకడు. మన ప్రభువు పరిచర్య ఆరంభమైనప్పుడు అతడు సిమెయోను, అన్న మరియు ఇతర భక్తిగల యూదుల వలె విశ్వాసంతో జీవిస్తూ వాగ్దానం చేయబడిన విమోచకుని కోసం ఓపికతో ఎదురు చూస్తున్నాడు. కేవలం కృపచేతనే పొందగలిగే యథార్థమైన హృదయం, కపటం లేని హృదయం కలిగి ఉన్నాడు. అతనికున్న జ్ఞానం బహుశా తక్కువే అయి ఉండవచ్చు. అతని ఆత్మీయ దృష్టి మసకగా ఉంది. అయితే అతడు తనకు అందుబాటులో ఉన్న వెలుగు ప్రకారం జాగ్రత్తగా నడుచుకున్నవాడు. తనకున్న జ్ఞానాన్ని అతడు ఎంతో జాగ్రత్తగా ఉపయోగించుకున్నాడు. అతని చూపు బలంగా లేకపోయినా అతడు ఏకదృష్టి కలిగి ఉన్నాడు. అతని ఆధ్యాత్మిక తీర్పు శక్తివంతమైనది కాకపోయినా యథార్థమైనది. ఆనాటి జనరంజకమైన మతం, సద్దూకయ్యులు, పరిసయ్యులు ఎలా ఉన్నా అతడు లేఖనాలలో చూసిన దానికి స్థిరంగా కట్టుబడి ఉన్నాడు. అతడు ఒంటరిగా నిలబడిన పాత నిబంధన విశ్వాసి. మన ప్రభు చెప్పిన వింతైన అభినందనకు రహస్యం ఇక్కడే ఉంది. నతానియేలు నిజమైన అబ్రహాము కుమారుడని, అంతరంగంలో యూదుడని, మనస వాచ కర్మణ సున్నతి ఆచరించిన వాడు, హృదయంలో ఇశ్రాయేలీయుడే కాక శరీరానుసారంగా యాకోబు కుమారుడు కూడాను అని ఆయన ప్రకటించాడు. మనం కూడా నతానియేలు లాంటి వాళ్ళమై ఉండాలని ప్రార్థన చేద్దాం. యథార్థమైన ఎలాంటి భేషజాలకు తావులేని మనస్సు, సత్యం ఎటు నడిపించినా పర్వాలేదు కానీ సత్యాన్ని అనుసరించడానికే ఇష్టపడే పసిబిడ్డ లాంటి మనస్తత్వం, ఆత్మచేత నడిపించబడి బోధించబడి మార్గదర్శనం పొందాలన్న సామాన్యమైన హృదయపూర్వక ఆశ, మనకున్న ఏ కొద్దిపాటి వెలుగునైనా ఉపయోగించుకోవాలన్న దృఢ సంకల్పం మొదలైనవి ఎంతో వెలకట్టలేని సొత్తు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి అధికమైన అంధకారంలోనూ తన ఆత్మకు ప్రతి విధమైన అననుకూల పరిస్థితుల మధ్య జీవిస్తుండవచ్చు. అయితే అలాంటి మనిషి పరలోకపు మార్గాన్ని తప్పిపోకుండా చూసే బాధ్యత యేసే వహిస్తాడు.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. కీర్తన ఇరవై ఐదు తొమ్మిది. ధ్యానం కోసం నీవు నేర్చుకునే స్వభావం కలిగి ఉన్నావా, లేక స్వీయ అభిప్రాయాలతో మరియు సొంత జ్ఞానంతో నింపబడి ఉన్నావా? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.